చాలా మంది సార్ నేను ప్రొద్దునే లేస్తూనే అడుగు పెట్టలేకపోతున్నాను ఒక 10-15 నిమిషాలు అని చెప్తూ వస్తుంటారు. దాన్నే హీల్ ప్యాడ్ సిండ్రోమ్ అంటారండి. అంటే మెడమ దగ్గర మనకు విపరీతమైన నొప్పి రావడం అనమాట. దానికి గల కామన్ కాజెస్ ఏమంటే ప్లాంటార్ ఫెసైటిస్ అంటారు. మెడమ ఎముక నుంచి వేళ్లకు నరాలు వెళ్తాయి, ఇది ప్లాంటార్ ఫేషియా అంటారు అనమాట. ఎక్కువ నిలబడుకునవడం వల్ల, లేదంటే చెప్పులు సరిగ్గా వాడకుండా మనము శాండ్లో కానీ లేదా స్టోన్స్ మీద ఎక్కువ నడవడం వల్ల ఒక్కొక్కసారి ఇది వాపు వస్తుందన్నమాట. కూర్చొని లేయడం వల్ల, లేదంటే పనుకొని కొద్దిసేపు తర్వాత లేయడం వల్ల కానీ, లాంగ్ పీరియడ్ రెస్ట్ అంటే బస్సులో కూర్చోవడం లేదంటే కార్ డ్రైవ్ చేసాం, దిగి నడవాలంటే చాలా ఇబ్బంది వస్తుంది అనమాట. ఇంకొక కామన్ కాజ్ ఏమంటే క్యాల్కేనియల్ స్పర్ అంటారండి. మెడమ ఎముక నుంచి కొద్దిగా ఎముక అనేది పెరుగుతుంది అనమాట. ఆ ఎముక పెరగడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్లాంటార్ ఫేషియాకి లేదా చర్మంకి మధ్య ఫ్యాట్ అనేది ఉంటుంది, దానికి ఎక్కువ ప్రెషర్ పడుతూ ఉంటుంది. ఇనిషియల్గా మనం ఎప్పుడైతే పనుకొని లేస్తామో లేదా కూర్చొని లేస్తామో ఆ ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత మనకు పెయిన్ అనేది అంత ఉండదు. చాలా మంది లాస్ట్ 5-6 మంత్స్ లో ఎక్కువ వెయిట్ గెయిన్ అయి ఉంటారు అనమాట. దానివల్ల ఎక్సెసివ్ ప్రెషర్ అనేది మనకు నార్మల్ గా ఉండే హీల్ పైన పడడం వల్ల కూడా పెయిన్స్ వస్తూ ఉంటాయి. వీటిని ఎలా మనం ఓవర్కమ్ చేయొచ్చు అంటే, ఒకటి మనం ఏమైనా లాంగ్ స్టాండింగ్ వర్క్ కానీ ఇంట్లో ఎక్కువ నిలబడుకుని చేసే వాళ్ళకు ఉన్నప్పుడు ఎంసీఆర్ చెప్పర్ అంటారు, అంటే లైక్ మైక్రోసెల్లార్ రబ్బర్ అనే చెప్పల్స్ యూజ్ చేసుకుంటే దాని మీద పడే ప్రెషర్ అనేది తగ్గుతుంది. ఇంకొక ఆప్షన్ ఏమంటే మనకు కోల్డ్ కంప్రెషన్స్ లేదా హాట్ కంప్రెషన్స్ అంటారు. అంటే ఐస్ పెట్టుకోవడం. కొందరికి ఏమంటే వేడి నీళ్ళలో కొద్దిగా పాదం పెట్టుకొని కొద్దిగా యాంకిల్ మూమెంట్స్ కానీ టో మూమెంట్స్ చేసుకుంటే హీల్ పెయిన్స్ అనేటివి చాలా బాగా తగ్గుతాయి.